ఇండియాలో చాలా మందికి ఈ డయాబెటిస్ సంబంధించిన అడ్వైస్లు ఎందుకు పనిచేయట్లేదు? ఎందుకంటే మనం ఫాలో అయ్యేటువంటి ఈ డయాబెటిస్ సలహాలు చాలా మటుకు ఈ ఫారిన్ లైఫ్ స్టైల్ మీద ఆధారపడి ఉండడం ఒక ముఖ్య కారణం అన్నమాట. మనం తినే ఆహారం, మన రొటీన్ లైఫ్, మన వర్క్లో ఉన్న ప్రెషరు, మనం ప్రొద్దున్నుండి ఈవినింగ్ వరకు చేసే జీవన విధానం చాలా భిన్నంగా ఉంటాయి. రైస్, రోటీ, టిఫిన్స్, స్వీట్స్, ఈవినింగ్ అవగానే మిరపకాయ బజ్జీలు, సమోసాలు, ఇది మన రొటీన్ లైఫ్లో ఉండేటువంటివి. సింపుల్గా ఇది తినొద్దు, అది తినొద్దు అని చెప్పడం రియలిస్టిక్ సలహాలా అనిపించదు మనకు. ఎర్లీ మార్నింగ్ లేచి వాకింగ్ వెళ్ళడము, లేదా రెగ్యులర్గా జిమ్ చేసి పర్ఫెక్ట్గా చేయడము, ఇవన్నీ మనకు సెట్ అవని కార్యక్రమం. సో మనం తీసుకునే సలహాకి మన రియలిస్టిక్ లైఫ్ స్టైల్కి మ్యాచ్ కానప్పుడు అది వర్కౌట్ అవ్వదు. లైఫ్ స్టైల్కి అనుగుణంగా ఉన్న సలహాలు అవుతేనే చక్కగా వర్తిస్తాయి. కాపీ పేస్ట్ చేసే అడ్వైజులు మన ఇండియన్స్కి వర్తించవు. అంటే అవేర్నెస్తో అప్రోచ్ అవుతే మార్పులు అనేది పాసిబిలిటీ ఉంటుంది. సో ఫస్ట్ మీరు అవేర్నెస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. ఒకసారి మీకు డయాబెటీస్ గురించి అవగాహన వచ్చిన తర్వాత, మీ శరీరంలో ఏం జరుగుతుందో మీకు తెలిసిన తర్వాత, ఎలాంటి మార్పులు చేసుకోవచ్చు, చేసుకోగలరు అని మీకు తెలిసిన తర్వాత, then you start our course. మీరు డ్రగ్ ఫ్రీ లైఫ్ జీవించగలుగుతారు, డయాబెటీస్ ఫ్రీ లైఫ్ జీవించగలుగుతారు. మా ముఖ్య ఉద్దేశం మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఆ అందరిలో మీరు ఉండాలి. Have a good life.